ఇది పంబా నది తీరం. పంబానే కదా? పంబా, పంబా క్షేత్రం ఇది. పోవాలి. ఏ, ఈడనే నారా తానం చేసేది? జై అయ్యప్ప. చిన్న పాదం ఈ నుంచి షురు అవుతుంది. స్వామి శరణమయ్యప్ప. ఇక గుట్ట మాత్రం మస్తు ఉంది. ఇసొంటి గుట్టలు ఎక్కాలి. మామూలుగా ఉందా గుట్ట? ఈ చిన్న పాదం ఏరియా. ఈ ఎండ స్వాములంతా కలిసి నడుచుకుంటూ పోతారు. స్వామి శరణమయ్యప్ప. ఇగో ఇక్కడ కనిపిస్తున్న ప్లేస్ అయ్యప్ప స్వామి. అంటే కరెక్ట్ మనకు తెలియదు, దొరికిన ప్రదేశం అంట, దొరికిన ప్లేస్ జాగా. పాదయాత్ర స్టార్ట్ అయింది. అమ్మా, జర గారిదిగా. ఇంతదాకే దమ్ము దమ్ము అవుతుంది. అమ్మా. మా చెట్లు చూడుర్రి, ఒక్కొక్కటి ఎంత ఎత్తున్నాయో. అమ్మా. తొండల్లో తొండ, కొత్త తొండ, గ్రీన్ తొండ. హే తొండ, ఈ తొండ. Hi, hi, hi. తినవా?
తొండల వీడియో తీస్తుంది.
తినవా లేదా తొండమ్మా? ఏ, తిన్నావా లేదంటే ఉరుకుతావేందే?
తొండను వీడియో తీస్తుంది.
It's not green తొండ. Take this తొండ. హాయ్ తొండ గారు. తొండ అంట తొండ, తొండ అంటావే తొండ. బాయ్ తొండ. అగో, అవి నల్లకొండంగలు. ఒర్రురు ఒకసారి. ఒర్రురే. ఒర్తలేవు, నల్ల నల్లగా ఉన్నాయి. మన బాపతే. Bye friends. వద్దులే, అయితే మీదకి వస్తాయి. ఎందుకు? లేలో ముబారక్ కర్లో. చుట్టుముట్టు మొత్తం కొండలే. గుట్టలు గుట్టలు, ఈ గుట్టలు. ఎటుర్రే మీరు? కనబడతలే.
ఓ, నల్ల నల్లగా ఉన్నాయి, నాలాగానే కనిపిస్తారు. చిన్న చిన్న స్వాములు, స్వాములు చిన్నగా.
లేకపోతే ఊరుకో. దాని వాసన చూసి పెట్టకట్లా.
అట్నా?
అని చెప్పురా, వాసన చూడని చెప్పురా.
తాగితే సప్పు దాకా తాగు. ఎందుకని పిచ్చకుంట శాతాలు చేస్తావు? తాగురా. కక్కుపోనాడు.
అట్లనే మంచి. అరే, పల్లి పట్టేసుకోరా అట్లా నోట్ల.
నిమ్మకాయలు వేసుకోరా, నిమ్మకాయ వేసుకో నోట్లో. మళ్ళా కుయ్య కుయ్య అంటలేవు. సరే పట్టు. అమ్మ, ఇవి చూడు ఎంత పెద్దగా ఉన్నాయి. కిందికి పడితే ఫసకే. కనబడ కనబడ ఎత్తుకాల్సి వస్తుంది ఇందులో పడితే. అమ్మో. ఇది టాప్. ఈ మెట్లు ఎక్కే దగ్గర టాప్ ఇది. దీని నుంచి కిందికి పోతామంటే ఇక ఇట్లా మళ్ళీ కిందికి పోవాలి. దీనిని శబరి పీఠం అంటారు. కన్యస్వాములు అయిన వాళ్ళు మొదటి కన్యస్వాములు ఈడ గుచ్చుతారంట బాణాలు. ఈడ బాణాలు ఈడ గుచ్చాలంట, కొబ్బరికాయ కొడతారు ఆడ. కనిక వంచి, కనిక వంచిది. అమ్మా, స్వామియే శరణమయ్యప్ప. ఇక్కడ చూసిరా, 20 రూపాయలు అంట ఒకటి, ఒక పీసు. దోసకాయలు తింటారు మన దగ్గర. ఈ దోసకాయ తినుడు జర తక్కువ చేస్తే మంచిగా ఉంటుంది. ఏడైనా సరే, ఏ గుళ్ళ దగ్గర చూసుకున్నా దోసకాయ తినుడు జర తగ్గిందంటే భక్తులు ఎక్కువ అవుతారు, గుళ్ళు అభివృద్ధి చెందుతాయి, మన ఆమ్దాన్ మనకు వస్తుంది, అంతా మంచిగా ఉంటుంది. కానీ ఏడ బతకనిస్తారు మనకు మనమే, అది అయిపోయే. ఎంతసేపు నేను సంపాదించుకోవాలి, నేను ఎదగాలని చూస్తారు. కానీ పక్కోడు ఏమైనా సరే, దేవుడు ఏమైనా సరే అనుకుంటారు. అలా దేవుని మాత్రం మంచిగా మొక్కుతారు. నువ్వు దేవుని మొక్కి దేవునికి శఠగోపం పెడతారు. ఇంకేడ బాగుపడతాం భయ్ మన హిందువులము? ఆ?
గుట్ట చూడరి, మస్తు పెద్దగా ఉంది అదైతే. ఎక్కితే గుట్ట ఎక్కాలి పోయి, కానీ ఇప్పుడు ఎక్కలేం. ఆయన పోయేటప్పుడు ఏ పులో ఏదో వచ్చి చక్కన పట్టుకుంది అనుకో. ఏమో చెట్లు చూడరు ఎంత పెద్దగా ఉన్నాయి. ఇది చూడు, ఇది ఒకటి 10 అంతస్తులు ఉంటుందా? మేబీ ఉంటుండొచ్చు 10 దాకా. ఒక్క చెట్టు इतना बड़ा है, इतना अंदर है వాయమ్మో. लेकिन एक टाइगर भी नहीं मिल रहा मेरे को. చూడాలనుకోద్దు, సస్తాం ఆయంత. ఇగో అట్లా ఎవరైనా పట్టుకొని తీసుకోవచ్చు పబ్లిక్. ఇంత ఎత్తుకు నలుగురు కలిసి తీసుకొస్తారు. మళ్ళీ ఇక ట్రాక్టర్ వస్తుందా? ఏదో ఇట్లా చెట్లు చూడ ఎంత పెద్దగా ఉన్నాయి.
నా ఫోన్లో మళ్ళీ ఒకసారి పెట్టు.
అమ్మా.
నా మెమరీస్ నేను నాకు గుర్తొస్తే చాలరా.
ఏయ్, ఇది.
చూపించాల్సిన అవసరం ఏముంది?
అక్కడ కాదు మనకి.
వినోద్, అరే.
ఆ,
నేను పిల్లల ఫోటో తీసి అలవాటు కాదురా.
పిల్లల?
పిల్లల ఫోటో తీసి అలవాటు కాదా? నువ్వు ఫోటోలు. సరే పడే.
ఇప్పుడు మీ బిడ్డకైనా కొంచెం పెద్ద అయినాక
తీసుకొని పోతా.
డొనేట్ జనరస్లీ టువర్డ్స్ అన్నదానం ఫండ్.
చూపిస్తావు కదా.
అమ్మా.
నాకు అట్లా మెమరీస్ ఫోన్లలో కంటే డైరెక్ట్ చూసి నేను ఫీల్ అవ్వడమే నాకు అట్లా.
నాకు యాదకుండదు రా, అందుకని ఇప్పుడు తీసుకుంటున్నా. ఇంతకుముందు యాది ఉండేది తీసుకోలేదు, ఇప్పుడు యాది ఉంటలేవు కాబట్టి తీసుకుంటున్నా.
నేను అది ఆలోచన ఒకటే.
అంతేకాని ఇది కావాలంటే అదృష్టం ఉండాలి.
ఇంకో నా ఎంబడానికి ఎర్రలు ఉండే, అది ఎవరికి వచ్చింది అంతే, ఇద్దరికి వచ్చింది అదే ముగ్గురికి. మేమంటున్నాం రామా, ఇప్పుడు మేము అంటున్నాం వానికి వినోదానికి నాకు అంటున్నాం. కూడా వీనికి కూడా అంటున్నా.
కిందికి పోయినామంటే బొక్కలు కూడా దొరికాయి.
మేము అసలు నువ్వు ఎప్పుడు చెప్పినావు?
అమ్మో.
వానికి ఏం చెప్పినా కన్ఫర్మ్ చెప్తారని చెప్పినా, మళ్ళీ నేను చెప్పినా మర్చిపోయినా నేను.
మా చూడు ఎట్లా ఉంది. ఏ జరవా, ఏ పెద్ద మనిషి జరు.
చెప్పండి.
కనిపిస్తుంది. ఇప్పుడు పెట్టి అనబడుతుంది. చెప్పేది ఏం లేదు, నడు. ఇది అటు ఓ అమ్మో అమ్మో అమ్మ అయ్యా, కాళ్ళు మొత్తం కస్ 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 అంటున్నాయి అయ్యా. మళ్ళీ ఇద్దాం. ఇగో ఇవే కోతులు. అమ్మ ఇవేం తింటున్నాయి? ఎటు ఇవి కనిపిస్తుంది? దగ్గర మాత్రం పోవద్దు. నల్లగా ఉంది, నల్లగా. ఎటు పోయినవే? నీ చేతిలో కనిపిస్తున్నాయి. ఏడున్నవే?
ఇంక బండి. ఇగో ఇది. అది నల్లగా ఉంది కాబట్టి నల్లగా తీస్తే ఇంకా నల్లగా కనిపిస్తుంది, ఏం కనిపిస్తలేదు. అమ్మో. అదే కాసిన కసకమంటాం. ఇలా లేవు, బాగానే ఉన్నాయి. ఇది దగ్గరకు వచ్చేసినాం ఇక. గుట్ట మాత్రం, గుట్ట ఎక్కాలి పోయి, మస్తు అనిపిస్తుంది గుట్ట మాత్రం. అంతగానో వేసుకొని వీళ్ళు నడుస్తారు.
మేము వచ్చింది ఏదో తెలుసా మాకు అంటుంటే కదా పబ్లిక్ లేకుండా.
అమ్మా. కాలు మాత్రం ఏం కాలుతున్నాయి.
బయట వరకు దిగాలి రోడ్డు దిగేటప్పుడు.
దిగుదాం.
దిగాలి,
ఎట్లనే దిగుదాం, కానీ గుట్ట మాత్రం వస్తుంది బాయ్. మామ, పైన గుట్ట ఎక్కువ నీకు వస్తుందా? ఎక్కని ఇస్తారు అది? అది ఎక్కుదామా గుట్ట? అది పైనది పెద్ద గుట్ట, మస్తు పెద్దగా ఉంది అది. అది ఎక్కుదామంటే పోదాం, నేను వస్తా. అమ్మా, అబ్బా. అమ్మా, ఇట్లా నడవాలంట, బాగానే గుచ్చుకుంటున్నాయి కానీ తప్పదు. నడుస్తుంటేనే ఏదైనా అవుతుంటుంది, నొప్పి అవుతుంటుంది, అన్నీ అవుతుంటుంది. గుట్ట మాత్రం వస్తుంది పై, నిజం చెప్తున్నా కానీ. ఇగో అదొకటి, మన జ్యోతి కనిపించేది ఇక్కడ సైడ్ అంట, ఈ బంధు కనిపిస్తుందంట ఇక్కడ. ఇప్పుడు మనం అమ్మ చక్కగా పోవాలి ఇక. ఎండ మాత్రం మామూలుగా కొడతారు అయిపోతుంది. కింద మొత్తం ఫ్రై ఫ్రై అయిపోవచ్చు కాళ్ళు. ఆ? ఏం మామా?
ఇది లోపలకి ఎంత దూరం పోవాలి ఏమో ఇది. పోదాం, ఎంత దూరం అయితే అంత దూరం. ఫిర్ మిలేంగే. ఏందది? శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప. ఇలా చూపిస్తారు, మెట్లు ఎక్కుదాం.
సరే.
సెల్ఫీ తీద్దాం మామ అందరం కలిసి.
ఆ? ఇదేనా అయ్యప్ప స్వామిది మెయిన్ కూడా?
మెయిన్ గుడి బంగారు మెట్లు కనిపిస్తున్నాయా?
టెంపుల్ పైన ఉంటుంది, ఇది బంగారు. మాలేసుకున్నప్పుడు ఇక్కడే పోవాలి చూడు.
ఇగో బంగారు మెట్లు.
అవుతుంది.
నువ్వు అట్లా పోవాలి, అట్లా మాలేసుకున్నప్పుడు అట్లా పోయి అట్లా చూసేద్దాం
ఇందాక లాస్టా?
అదే బంగారు మెట్లు.
ఏమన్నా.
స్వామివారి బంగారు మెట్లు అంటే ఇట్లనే ఎక్కుతారు.
అది సాయంత్రం పోతారు.
అరే వినోద్, మనోజ్, సెల్ఫీ రైడ్ కలిసి.
ఇగో స్వామివారి బంగారు మెట్లు, అయ్యప్ప స్వామివారి బంగారు మెట్లు.
ఫస్ట్ అయినా తర్వాత మనం
అంటే ఇప్పుడు మాల వేసినప్పుడు ఇట్లనే ఎక్కుతారు 18 మెట్లు. మామ నిజంగా బంగారమేనా మొత్తము?
అవుమమ్మా.
ఏ అది ఏమంటారు,
ప్రసాదం లై ప్రసాదం.
ఎత్తుకోనీకి ఉంటుందా?
పంచలోహాలు అంటారు కదా, పంచలోహం అది.
ఓకే.
చేస్తా, వీడియో కాల్ చేస్తా.
పక్కన తలుపులు
అన్ని
పైన గోల్డ్ అనుకుంటా. అదంతా గోల్డ్ ఏమమ్మా, అన్ని గోల్డేరా, మరి అన్ని గోల్డేరా.
ఈడ ఈడ ఈ పక్కన, ఈ పక్కన మొత్తం గోల్డేనా?
దారాబాయి సెల్ఫీ తీరాబాయ్ అంటే అరే ఏం కాదురా బాయ్, ఫస్ట్ ఫస్ట్ ఒక దిగే తర్వాత మాట్లాడుతున్నాక మళ్ళీ చేసాను.
ముఖం బాగాలేమమ్మా, కడుగుదాం జరా. నువ్వు ముఖం మంచి మామ.
భస్మాకులం.
మొత్తం ఇంటలేడు.
భస్మకులం అంటే ఏమో అయ్యప్ప స్వామి వారి గుండం అంట. మరి ఏమో ఇలా అన్నారు, ఇక నాకైతే తెలియదు, మళ్ళీ చెప్తున్నా, చెప్పింది చెప్తున్నా.
మా వినోద్
మళ్ళీ ఇంకా చిరుకున్నా అయితే అనకుర్రి. మెట్లు ఈ అవ్వ
మా కులం
మళ్ళీ పోరా అయ్యా, కాలు జారి పడ్డాం అంటే గుండంలో పోతావు అట్లనే సీదా.
ఇదే శబరి పక్కన ఉన్నది చిన్న నది.
ఏయ్ నది కాదురా అది గుండము, నదన పడుతుంది. ఏయ్ ఈ పైనకేమో కుయ్యి కుయ్యి అంటుంది.
ఏంది
కోతులు అవే కొండంగలు, నల్ల కొండంగలు. అమ్మా
తెలియదు, అన్లిమిటెడ్ ఇస్తే తీసుకొస్తాం.
ఈ రాళ్ళకి నా వారైతే కస్స కస్స గుచ్చుకుంటున్నాయి. అమ్మా కింద ఎన్ని బుగ్గలు వచ్చినాయో, బుగ్గలను ఒక తన కలిపితే పెద్ద బుగ్గలు ఏమో నేను పైనకి తీసుకోపోతాయేమో. బా దుంకాలు అనిపిస్తుంది కానీ వదిలే ఇక ఏం దుంకుతాం.
ఎవరు తీయద్దా మళ్ళా చుట్టాల కిరాక?
మనం దిగొచ్చా? మనం దిగొద్దేమో.
మీద వారి కనిపిస్తుంది అది గుడి. ఇలా మనం ఆడుకుంటున్నాం. స్నానాలు చేసుకొని ఇక్కడ పోతాం.
പൈങ്കുനി ഉത്തര മഹോത്സവത്തിന്റെ നാലാം ഉത്സവ ദിവസമായ ഇന്ന് വൈകുന്നേരം 6:30-ന് ദീപാരാധന.
ఏమి జూమ్ అవుట్ చేయాలి. ఇగో కింద ఇప్పుడు ఆడుకోవాలి, బాగానే కిందకు ఉంది. నైట్ అమ్మా అదినమ్మా దిగుడు ఎట్లుందంటే నువ్వు కాలు జారినావంటే పోవుడే కిందికి జర్ర జర్ర జారుకుంటా. అమ్మ, ఎంత బుడగలు వచ్చినాయో కాళ్ళకి ఇప్పుడు.
ఉంది కింది
పుల్లులు వచ్చినాయి అనుకో. పులితో దోస్తాను చేయాలనుకోరు అనుకో, శబరిమల రండి. లేకపోతే మన దగ్గర శ్రీశైలం అడవులలో కోర్రి, లేదంటే పైనకి కాగజ్ నగర్ అడవులలో కోర్రి.
వానం కూడా వాళ్ళే వానంటే దెంగేది పాటికలు ఎప్పుడు అదే నెంబర్ అయిపోతుంది.
అమ్మా స్వామి శరణం అయ్యప్ప స్వామి శరణం. స్వామి తన తోం తోం. ఏమో ఇవి ఒక్కొక్క చెట్టు ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి. ఇదేంది అనకొండలు ఇంత పెద్దగా ఉంది?
అనకొండనా?
ఆ.
ఎవరిందా?
అనకొండ ఈడ ఎందుకు?
ఈడ ఉంటాయి కదా, ఉంటాయి. ఎందుకు ఉంటాయి?
ఉంటాయి, అనకొండ లేని ఉంటాయి.
ఉంటాయి. చిన్న చిన్న అనకొండలు ఉంటాయి. సరే, కరెక్ట్.
స్వామి.
చిన్న చిన్న అనకొండలు.
చిన్న చిన్నవి కాదు, మన అనకొండలు కాదు.
థు. షరాకిన.
అమెజాన్.
బా, ఇక్కడ ఎట్లా ఉంది? ఇట్లా దిగాలి. అమ్మ, డొమర్గడ్డ ఏమమ్మా? ఈడ బొల్లినామంటే కిందికి పోతాం. కాదు, ఎక్కువద్దు మామ. ఇగో ఇగో, ఇలా జస్ట్ కూర్చొని గిట్లా అంతే. కాలు ఆగుతుంది.
కంపల్సరీ వస్తుంది, కంపల్సరీ వస్తాయి. ఎంత పర్సెంట్ ఉన్నా సరే నీకు 10% పక్కన వస్తుంది.
అమ్మా, కాలు వస్తున్నాయారా?
కానీ ఏంటంటే కుచ్చుకుంటే ఇంకా కూర్చో కష్టం, ఇంకా వస్తే ఫస్ట్ అంతే. ఎందుకంటే ఇట్లా
జింగి చికి జింగి చికి జింగి చికి జింగి చికి జింగి జింగి చికి జింగి చికి జింగి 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 చికి జింగి చికి జింగి. వాన పడుతుంది కదా, వాన పడుతుంది.
ఇంకా
అమ్మ, ఇది చూడండి కిందికి ఉంది.
వాన పడితే బరువు మామ.
అట్లా పోవాలంటున్నాను.
మన టైంలో వరకు మస్తు భయం.
ఏంటి?
మన లైన్లోకి ఎక్కువ పడ్డాయి.
చేపలు పడ్డాయా? చేపలు పడ్డాయా మామ?
లైన్లోనే కూర్చున్నాం మళ్ళీ.
అరే లాస్ట్ టైం మీరు కన్నా.
ఆ?
కమాన్ కింద వచ్చింది రేపు.
ఆ.
చాలానే దూరం.
2 కిలోమీటర్ దాకా వస్తుంది.
ఓకే.
అట్లా వచ్చేదండి మీరు.
ఇక జోలే జోలే పడతారు, జర జోలే లేపుదాం, మళ్ళీ పట్టినాక వద్దాం.